నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం మెంతికూర కాంబినేషన్లో మంచి పచ్చడి చేసుకుందామండి. ఇది మెంతికూర ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ పచ్చడిని చాలా ఇష్టంగా తింటారు. ఇది దోశ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. మనం మెంతికూర అనేసరికి డయాబెటీస్ వాళ్ళే వాడతారన్నట్టుగా ఒక అపోహ మాత్రం ఉంది. మనం లేని వాళ్ళం కూడా వాడుతూ ఉంటే రాకుండా ఉంటుంది కదండి. ఈరోజు మెంతికూర పచ్చడిని ఎట్లా చే తయారు చేయాలో చూద్దాము.
మెంతికూర పచ్చడి చేయడానికి ఒక కట్ట మెంతికూర శుభ్రంగా ఒలిచి కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇది కాడలు తీసుకోకూడదు, ఆకులే వలుచుకోవాలి.
మెంతికూర శుభ్రంగా కడిగి పక్కన పెట్టానండి. ఇప్పుడు నాలుగు టమాటాలు తీసుకున్నాను. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటాయి. ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక ఎనిమిది ఎండుమిర్చి తీసుకున్నానండి. రెండు కలిపి చేస్తే బాగుంటుంది. అలా కాకుండా ఒట్టి పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి. బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. మనం దీనిలో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకుందాము. ఎండుమిరపకాయలు కూడా వేసేద్దాం దానిలో. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా మధ్యలో కట్ చేసి వేసుకోవాలండి, లేకపోతే పేలుతాయి నూనెలో వేసినప్పుడు. బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వాడేటప్పుడు వాటి కారాన్ని చూసి మనం వేసుకోవాలి. ఫ్రై అవుతుంది కదండి, దానిలోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తాము. అలాగే ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మెంతి కూర ఉంది కదండి, అది కూడా దానిలో వేసుకుందాం. మెంతి కూర బాగా వేగనివ్వాలండి. కాడలు మగ్గవండి, మనం చట్నీ చేసేటప్పుడు కూడా నలగవు. కాడలు తీసేసుకోవాలి మెంతి కూరకి. మిరపకాయలు మెంతి కూర బాగా ఫ్రై అయిందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేసి మనం టమాటాలు మగ్గించుకుందాము. నాలుగు టమాటాలు కట్ చేసాం కదా, నాలుగు టమాటాలు దీనిలో వేసేస్తున్నాను. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకుందాం.
అలాగే కొంచెం చింతపండు కూడా దానిలో పెడదామండి, మగ్గిపోతుంది. ఇది అడుగంటకుండా మనం కలుపుతూ ఉందామండి. కొంచెం మూత పెట్టేసి ఉంచితే త్వరగా మగ్గుతుంది. సాల్ట్ కూడా వేసాం కదా. మెంతికూర మిర్చి చల్లారిందండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. బరగ్గా పట్టుకోవాలి. టమాటాలను మనం మగ్గించేటప్పుడు ఇట్లా మనం ప్రెస్ చేస్తూ మగ్గిస్తే త్వరగా సాఫ్ట్ అయిపోయి త్వరగా మగ్గుతుందండి. మనం టమాటాలు మొత్తం మగ్గించేస్తే నీరంతా ఇంకిపోయి అడుగంటుతుంది కదండి. అలా వేస్తే అప్పుడు చేసే పచ్చడి కూడా గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా కొంచెం ఇట్లా జ్యూసీగా ఉన్నట్టుగా చేసుకుంటే బాగుంటుందండి. ఇంకా మనం పచ్చడిలో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. టమాటా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మెంతికూర మిక్సీ పట్టానండి. టమాటా పేస్ట్ కూడా చల్లారిపోయింది. ఇది దీనిలో వేసేసి మిక్సీ పడదాం. టమాటా మెంతికూర రెండింటిని మిక్సీ పట్టానండి. పచ్చడి రెడీ అయింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. అండి పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. దానిలో ఒక ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు వేస్తున్నాను. ఒక మూడు వెల్లుల్లి గబ్బాలు, ఒక రెమ్మ కరివేపాకు. తాలింపు వేగనివ్వాలండి. తాలింపు ఫ్రై అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. తాలింపు గుమగుమలాడుతూ మంచి వాసన వస్తుందండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. అలాగే దానికి కాంబినేషన్గా అప్పడం కూడా ఉంటే చాలా బాగుంటుందండి. ఇది తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఇది మెంతికూర అని కూడా ఎవరికీ తెలియదు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కింద ఉన్న ఆల్ ఆప్షన్ క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.